సారపాక గ్రామంలో ఐటీసీ బిపిఎల్ పబ్లిక్ స్కూల్ నందు NDRF బృందం ద్వారా విద్యార్థులకు స్కూల్ సేఫ్టీ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. వరద విపత్తు సమయంలో ప్రమాదాలు వస్తే తగు జాగ్రత్తలు సూచనలు చేశారు. కార్యక్రమంలో బూర్గంపాడు మండలం ఎంఆర్ఓ ముజాహిద్ మరియు అదనపు SI Nagabhiksham, Sarapaka panchayat E O Mahesh, I T C manager Chengalrao, school teachers, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈ విధంగా ఈ విధంగా దీని ఏమి, ఇది ఎంత, ఇదేంటిది? ఫోర్ హ్యాండ్. ఏంటిది? Okay, thank you. Down. ఇతను వచ్చేసి మీరు పిక్ బ్యాక్ చేయండి. ఇందులో నుంచి నీ చెయ్యి అతని కాలు కింద నుంచి తీసుకొచ్చి అతని చెయ్యిని పట్టేసుకో. ఓకే, ఇటు సైడ్ ఆ చెయ్యిని పట్టేసుకో, కాలు కింద నుంచి పట్టేసుకో. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఏమైంది, అతని కాళ్ళను చేతులతో ఇంటర్లాక్ చేసేసిండు. ఈ వ్యక్తి ఎటు తిరిగినా పడిపోయే అవకాశం లేదు. దీన్ని ఏమంటాం? Pick back. Okay, down.